Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. వైఎస్ షర్మిల పాదయాత్ర చేస్తారా? రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసేందుకు సిద్ధపడ్డారా? ఇందుకు సంబంధించిన సన్నాహాలు చేస్తున్నారా? మూడు విడతల్లో చేపట్టనున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎస్, పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేప స్వీకరించిన ఆ షర్మిల దూకుడు దూకుడుగా కొనసాగిస్తున్నారు. మొదటి ఎన్నికల్లో Congress గెలుపు కంటే వైసీపీ ఓటమికి ఎక్కువగా ఆవిడ పనిచేశారు. తాను అనుకున్నది సాధించారు ఫైనల్గా. సో జగన్ను గద్దె దించాలనే లక్ష్యంతో పనిచేసిన ఆమె సక్సెస్ అయ్యారు. వైసీపీ ఓటమితోనే పార్టీ క్యాడర్తో పాటు నాయకులు Congress పార్టీ వైపు వస్తారని భావిస్తున్నారు. సో అందుకే ఇప్పుడు పాదయాత్ర చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన చేంజ్ కనిపిస్తుందని ఆవిడ అంచనా వేస్తున్నారు. వైసీపీకి ఘోర పరాజయంతో జగన్ రాష్ట్రంలో ఉండేందుకు కూడా ఇష్టపడలేదు. సో వైసీపీ సీనియర్లు కూడా సైలెంట్ అయిపోయారు, జూనియర్లు సైతం జగన్కు దూరంగా జరుగుతున్నారు. సో ఇటువంటి తరుణంలో పాదయాత్ర చేస్తే ప్రజల్లో స్థానాన్ని సంపాదించుకోవడంతో పాటు వైసీపీ క్యాడర్ను Congress వైపు మళ్లించవచ్చని భావిస్తున్నారు షర్మిల. మొన్నటి ఎన్నికల్లో Congress వ్యూహం పనిచేసింది, వైసీపీ బెడిసి కొట్టింది. సో కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. Congress పార్టీకి రావాల్సింది కూడా అదే. అందుకే వైసీపీ నేతలను ఆకర్షించే పనిలో పడింది Congress. అందుకే షర్మిల పాదయాత్రకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది ఏఐసీసీ. రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో మూడు విడతల్లో పాదయాత్ర చేసేందుకు షర్మిల సిద్ధపడినట్టు తెలుస్తుంది. ఎన్నికల ఫలితాలు వచ్చి రెండు నెలలు దాటక ముందే ఆమె ఇలాంటి నిర్ణయం తీసుకోవడం నిజంగా విశేషం. ఎందుకంటే జనరల్గా అందరూ ఎలక్షన్స్ ఒక వన్ ఇయర్ ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తారు, కానీ ఈవిడ ఎన్నికల ఫలితాలు అయిన తర్వాత స్టార్ట్ చేస్తున్నారు. సో తెలుగు నాట పాదయాత్ర చేసిన ఏ నేత ఫెయిల్ కాలేదు. రెండు వేల ఇరవై మూడులో సుదీర్ఘ పాదయాత్ర చేసి అధికారంలోకి రాగలిగారు వైఎస్ రాజశేఖర రెడ్డి. తాను సీఎం కావడమే కాదు, Congress పార్టీని అధికారంలోకి తెచ్చారు వైఎస్ఆర్. కేంద్రంలో Congress ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైతే ఎంపీలను గెలిపించిచ్చారు. అటు తర్వాత Chandrababu పాదయాత్ర చేశారు, అధికారంలోకి వచ్చారు. జగన్ పాదయాత్ర చేశారు, విజయం దక్కించుకున్నారు. అయితే రెండు వేల పదమూడులో షర్మిల పాదయాత్ర చేశారు. అన్న జగన్ జైల్లో ఉండడం, ఆయన తరపున ఉమ్మడి రాష్ట్రంలో నడిచారు. కానీ వైసీపీని అధికారంలోకి తేలేకపోయారు. వైసీపీ నాయకుల పార్టీ నాయకత్వమే ఒక రకంగా అసంతృప్తితో ఉన్నారు. జగన్ వైఖరి నచ్చని చాలా మంది సీనియర్లు రాజకీయంగా సైలెంట్ అయిపోయారు. మరికొంతమంది కూటమి పార్టీలో చేరాలన్న ఆహ్వానం కూడా ఉందట. సో మరోవైపు జాతీయ స్థాయిలో Congress పార్టీ పుంజుకుంటుంది. వచ్చే ఎన్నికల నాటికి మంచి స్థితిలో ఉంటుందని కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అదే సమయంలో ఏపీపై Congress హైకమాండ్ దృష్టి పెట్టింది. వైసీపీలో ఉన్న నాయకులు, క్యాడర్ అంతా Congress పార్టీలోకి తిరిగి చేరితే Congress కి పూర్వవైభవం దక్కుతుందని వాళ్ళు భావిస్తున్నారు. ఇప్పుడు కానీ షర్మిలతో పాదయాత్ర చేస్తే వైసీపీ క్యాడర్ చీలిపోతుందని Congress పార్టీ అంచనాకు వచ్చింది. షర్మిల తన పాదయాత్రను మూడు విడతల్లో చేపట్టాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. రాయలసీమ, కోస్తాంధ్రలో ఇంకా మూడు విడతలుగా యాత్ర చేసి సుదీర్ఘకాలం పాటు ప్రజల్లో ఉండాలని భావిస్తున్న సమాచారం. తద్వారా తన కుటుంబంలో కలిసి వచ్చిన పాదయాత్ర సెంటిమెంట్లు తాను సైతం అనుసరించేలా వ్యూహం వ్యూహం పన్నుతున్నారు. అయితే ఇప్పటికీ హైకమాండ్ సమాచారం అందించాలని అటు నుంచి సానుకూల స్పందన వచ్చిన సమాచారం. దీన్ని సవ్యంగా జరిగితే వచ్చే ఏడాది సంక్రాంతి నాటికి పాదయాత్ర పట్టాలెక్కే అవకాశం ఉంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. నిజంగా ఇప్పటికే మూడోసారి షర్మిల పాదయాత్ర చేస్తున్నారు. ఈ ఏపీలో ప్రత్యేకంగా చేస్తున్న ఈ పాదయాత్ర గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.